హాయ్ అండి, అందరికీ నమస్కారం. యాక్చువల్లీ నేను ఓలా క్యాబ్ బుక్ చేసుకున్నాను వేరే ఒక షూటింగ్ లొకేషన్ దగ్గర రావడానికి. సో షూటింగ్ లొకేషన్ దగ్గరికి వచ్చే ముందు మాస్క్ వేసుకుని జస్ట్ నేను క్యాబ్ ఎక్కాను. సో ఒక అతను కలిసాడు, ఒక వన్ అవర్ నుంచి ఆయనతో జర్నీ చేశాను. చాలా లాంగ్ వచ్చా షూటింగ్ లొకేషన్ ఇది. సో ఇక్కడికి వచ్చాను అనమాట. సో ఇక్కడికి వచ్చిన దగ్గర వన్ అవర్ జర్నీలో కూడా కంప్లీట్గా ఆయన నా బిగ్ బాస్ జర్నీ నా ఏదైతే ఉందో ఇంచ్ పొల్లు పోకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెప్పాడు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇతనే ఆయన.
గారిని బిగ్ బాస్లో నేను చూసినప్పుడు చాలా అంటే చాలా ఆయన ఎవ్రీ మూమెంట్ నేను క్యాచ్ చేశాను. చాలా జెన్యూన్ పర్సన్. ఆయన మిడిల్లో వెళ్ళడం కూడా నాకు చాలా బాధ అనిపించింది. సో నేను అందుకనే ఆయన అసలు నేను నమ్మలేకపోయాను, అసలు ఈయన నిజమేనా కాదా. ఆయన మాస్క్ పెట్టుకున్నా కూడా ఆయన కళ్ళు చూసి నేను గుర్తుపెట్టాను, వాయిస్ చూసి కూడా అసలు ఆయన కూడా నమ్మలేదు. అసలు నిజంగా ఇప్పటికి నేను నమ్మలేకపోతాను, అసలు నేను కలిసానా అని కూడా ఇంకా నేను ఒక ఇదిలోనే ఉన్నాను. నేను అసలు అసలు నేను ఇది మర్చిపోలేను. ఈ డే అయితే నా నిజంగా ఇది సార్ ఈరోజు నా నా డేని అసలు అసలు మెమరబుల్ చేశారు. అసలు నేను ఎప్పుడు మర్చిపోను అసలు ఇది.
అండ్ అలా చాలా thanks.
Sir నిజంగా ఇది నేను మిమ్మల్ని కలిసినందుకు నేను చెప్పాలి సార్ thanks.
అండ్
మీరు నా బండి ఎక్కినందుకు నేను చెప్పాలి thanks.
చాలా ఎగ్జైట్ అయ్యాడు పాపం. నేను మధ్యలో ఒక ట్వంటీ మినిట్స్ ఆయన మాట్లాడుతున్నాడు, నేను నిద్రపోయి నాకు నిద్ర వచ్చేసింది, చాలా టైర్డ్గా ఉంది. బట్ అంటే ఎంత హ్యాపీగా ఉన్నదంటే ఒక షో నుంచి ఇంత మంచి అభిమానం. నా ఫిలిం కూడా రిలీజ్ అయింది కదా షార్ట్ కట్ అని, అది కూడా చూడు
తప్పకుండా సార్, బిగ్ బాస్ అసలు లేదు ఇంకా ఫిల్మ్ వదులుతాను, తప్పకుండా చూస్తా.
చూడు. అండ్ అలాగే ఇంకా ఏమైనా చెప్పాలనుకున్నా?
లేదు sir, thank you sir.
ఇంకెవరినా ఇష్టమా?
Sir నేను శివన్నకి వేసిన, అమర్దీప్ అన్నకి వేసిన.
ఇంకెవరికి వేసే ఓట్స్? అమర్కి వేసిందంట. అమర్ కూడా వేసిందంట. Amar many.
Amardeep అన్న నీకు కూడా ఒకటేసిండు అన్న.
So thank you thank you so much. And అలాగే బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరినీ ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ సీజన్ వస్తే వాళ్ళందరినీ ఓటీటీలో కాకపోతే ఎయిట్ సీజన్ ఎయిట్లో కూడా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి, ఓకేనా?
తప్పకుండా సార్, తప్పకుండా సార్. మీరు కూడా అలా ఉండాలని కోరుకుంటూ చేస్తాం సార్.
అండ్ <laughs> మీ పేరు చెప్పండి.
ప్రవీణ్ సార్, నా పేరు ప్రవీణ్ రెడ్డి అండి.
చాలా హ్యాపీగా ఉంది నాకు. అంటే అంటే మా నాకెందుకు మీకు హ్యాపీగా ఉంటుంది, మీరు నన్ను చూసారు కాబట్టి, లేక నన్ను కలిసాను కాబట్టి హ్యాపీగా ఉంది.
సార్ నిజంగా నాకు కూడా సార్ చాలా హ్యాపీగా ఉంది
కానీ నాకు ఎక్కడ హ్యాపీగా ఉందంటే మాస్క్ వేసుకున్నా కూడా గుర్తుపట్టి నా గురించి, నా జర్నీ గురించి, లేకపోతే నా పర్సనల్ దాని గురించి, నా ఇంటర్వ్యూస్ గురించి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఒక పొల్లు పోకుండా చెప్తున్నాడు అన్నప్పుడు అరే మనకు ఒక ఆనందం ఉంటుంది. మమ్మల్ని ఇలా ఫాలో అవుతారా అంటే మనం చూస్తూ చూస్తూ కూడా కొన్ని తప్పులు చేయకూడదు. కొన్ని తప్పులు చేస్తే ఏంటంటే ఆ తప్పుల్ని ఫాలో అయ్యి గబుక్కని మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఆ తప్పులు చూసి అవి కూడా నేర్చుకుంటారేమో అని అది అనిపించింది నాకు. బట్ చాలా హ్యాపీ, చాలా thank you Srikanth. Okay, bye bye bye.
sir. Bye sir. Bye sir.
<laughs> Okay, and నేను చెప్పాను కదా లొకేషన్కి వచ్చానని. జ్యోతిది ఇక్కడ చిన్న షూట్ అవుతుంది. సో ఇదే ఆ లొకేషన్, ఫోటో గ్యారేజ్ అని చాలా బాగుంటుంది ఇది లొకేషన్. చాలా మంచి మంచి సెట్స్ ఉంటాయి ఇక్కడ. సో ఇవన్నీ సెట్స్ అనమాట. ఇక్కడ చూడండి, ఇది థీమ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. రీసెంట్గా కూడా షూట్ చేశాను. ఇట్లా పిల్లర్స్ అండ్ బయట చెరువులా ఉంటుంది అక్కడ.
నేను ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? జ్యోతిది ఒక చిన్న షూట్ ఏదో చేస్తుంది. సో ఆ షూట్కి సంబంధించి పాపం మధ్యాహ్నం అయింది కదా, ఎప్పుడు తనే నాకు లంచ్ తీసుకొస్తుంది. సో పాపం తను ప్రిపేర్ చేసి తీసుకొస్తుంది. నేను ప్రిపేర్ చేయలేదు, మా ఇంట్లో ప్రిపేర్ చేశారు. అండ్ జ్యోతి ఫ్రెండ్ అర్చన అని ఉంటారు కదా, తను కూడా ప్రిపేర్ చేశారు. సో పాప ఎప్పుడు తను నాకు తీసుకొస్తుంది, ఎక్కడున్నా కూడా ఎంత దూరం ఉన్నా పాపం లంచ్ పంపిస్తుంది, ఎంత దూరం ఉన్నా ఫుడ్ మంచిగా టేస్టీగా వండి పంపిస్తుంది. సో ఈరోజు నేను జ్యోతికి క్యారేజ్ తీసుకొచ్చాను అనమాట. జ్యోతికి ఒక మంచి టేస్టీ టేస్టీ తనకి ఇష్టమైనవన్నీ చేపించి క్యారేజ్ తీసుకొచ్చాను. సో జ్యోతికి ఇవ్వబోతున్నాను. సో జ్యోతి షూటింగ్లో ఉంది. జస్ట్ ఇంకోండి ఇక్కడ చెరువు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చిన్న చిన్న వాటికి హ్యాపీ ఫీల్ అవుతారు అమ్మాయిలు. ఇప్పుడు హ్యాపీ ఫీల్ అవుతుంది చూడండి, మా ఆవిడ ఎగ్జైట్మెంట్ మామూలుగా ఉండదు. పక్కన జ్యోతిని చూడండి.
హాయ్
హాయ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది, నైస్, చాలా బాగుంది.
hi Kiran, thank you. ఎలా ఉన్నారు? Wow, surprise.
Surprise మామూలు సర్ప్రైజ్ కాదు.
సో ఇప్పటిదాకా మేము ఆర్పి పార్టీ షూట్.
ఎప్పుడు ఎప్పుడు నాకు తీసుకొస్తుంది క్యారేజ్, ఇప్పుడు నేను తీసుకొచ్చా.
వావ్, అదే happiest moment. Thank you Bigg Boss, Bigg Boss. నా ఛానల్ కోసం హాయ్ చెప్పండి.
ఫస్ట్ క్యారేజ్ తీసుకో.
Thank you. పెళ్ళైన పదేళ్ళు మా ఆయన కోసం క్యారెట్స్ తీసుకెళ్ళేదాన్ని, కానీ ఇది ఆయన కుక్ చేయలేదు, బట్ నా కోసం క్యారెట్స్ తీసుకొచ్చారు. Thank you. ఎలా ఉన్నారు?
బాగుంది, చాలా బాగుంది, Very nice, super.
Thank you. Surprise అనమాట. యాక్చువల్గా వేరే వేరే షూట్ నుండి వస్తున్నారు సందీప్ గారు. Thank you.
అక్కడ వైట్ కలర్ సెట్ కనిపిస్తుంది కదా, అది చాలా బాగుంటుంది. మొత్తం మగధీరలో రామ్ చరణ్ గారి సాంగ్ ఉంటుంది కదా, అట్లా ఉంటుంది సెట్. అండ్ ఇది చాలా బాగుంటుంది. ఈవినింగ్ అయితే ఇక్కడ సన్సెట్ అవుతుంది, భలే అనిపిస్తుంది. అండ్ ఇది కాకుండా అక్కడ కొన్ని సెట్స్ ఇంకా రెడీ అవుతున్నాయి, చాలా బాగుంటాయి అవి కూడా. ఓకే అండి, ఏదో సరదాగా ఖాళీగా ఉన్నప్పుడు సరదాగా వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. సో మొత్తానికి అయితే క్యారేజ్ ఇచ్చేసాను మా ఆవిడకి, <laughs> చాలా హ్యాపీ ఫీల్ అయింది. షూటింగ్ చేసుకుంటుంది అండ్ నేను బయలుదేరిపోతున్నాను. And love you all, thank you so much. Jai Hind.